శివుడు, అర్జునుడి మధ్య భీకర యుద్ధం. మహాభారత కాలంలో పాండవులు బహిష్కరించబడినప్పుడు అర్జునుడు గొప్ప విలుకాడు కావడానికి, దైవిక ఆయుధాలను పొందటానికి తీవ్రమైన తపస్సు చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. మహాభారత యుద్ధంలో కౌరవులను జయించటానికి అత్యున్నత శక్తిని పొందడం అర్జునుడి లక్ష్యం. శివుడు, అర్జునుడి మధ్య భీకర యుద్ధం హిందూ పురాణాల ప్రకారం. అర్జునుడు హిమాలయాలలో శివుని గురించి తీవ్రమైన తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సుకు సంతోషించిన మహాదేవుడు అతన్ని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. దీంతో మహాదేవ్ అర్జునుడిని పరీక్షించడానికి వేటగాడు రూపంలో వచ్చాడు. శివుడు అర్జునుడి దగ్గరకు ఒక అడవి పందిని పంపాడు. అర్జునుడు, వేటగాడు ఇద్దరూ ఒకేసారి ఆ అడవి పందిపై బాణాలు వేసి చంపేశారు. కానీ ఒకే ఒక్క బాణం బయటకు వచ్చింది. తన బాణమే పందిని చంపిది అంటూ ఇద్దరి మధ్య వివాదం చెలరేగింది. దీనిపై వివాదం చెలరేగి శివుడు, అర్జునుడు మధ్య భీకర యుద్ధం జరిగింది. అర్జునుడి బాణాలు ముగిశాయి. ఎంత చేసినా శివుడిని ఏం చేయలేకపోతున్న అర్జునుడు తీవ్ర కోపంతో తన గట్టిపడిన కత్తిని తీసుకొని భగవంతుని తలపై పగులగొట్టాడు. ఆశ్చర్యకరంగా అది కూడా ముక్కలుగా విరిగిపోయింది. ఇక చెట్లు, రాళ్ళు, బండరాళ్లతో పోరాడటం ప్రారంభించాడు. చివరికి ఒట్టి చేతులతో పోరాడటం ప్రారంభించాడు. కానీ శివుడితో జరిగిన పోరాటంలో తీవ్రంగా కొట్టబడ్డాడు, గాయపడ్డాడు. కొద్దిసేపటికి అర్జునుడు మూర్ఛపోయాడు. స్పృహలోకి వచ్చిన తర్వాత అతను తన ప్రయాణ ఉద్దేశ్యాన్ని గుర్తుచేసుకున్నాడు. చాలా నొప్పితోనే బాధపడుతూ మట్టితో శివలింగాన్ని తయారుచేసి మహాదేవుడిని ప్రార్థించడం ప్రారంభించాడు. అర్జునుడు యుద్ధంలో తన పూర్తి బలాన్ని, నైపుణ్యాన్ని ప్రదర్శించినా కానీ వేటగాడి రూపంలో ఉన్న శివుడిని ఓడించలేకపోయాడు. ప్రతి బాణం, ఆయుధం విఫలమవడం చూసిన అర్జునుడు ఇతను సాధారణ వ్యక్తి కాదని గ్రహించాడు. అర్జునుడు శివుడిని పూజించి, పూల దండను సమర్పించగా, ఆశ్చర్యకరంగా అదే దండ వేటగాడి మెడలో కనిపించింది. అప్పుడు అర్జునుడు నిజం గ్రహించాడు. తపస్వి అర్జునుడు శివుని పాదాలపై పడి క్షమాపణ కోరడం ప్రారంభించాడు. అతని భక్తి, అంకితభావానికి సంతోషించిన శివుడు అతనికి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆయుధమైన పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. మహాభారత యుద్ధంలో అర్జునుడు విజయం సాధిస్తాడని ఆశీర్వదించాడు.